Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. ఈరోజు నేను మీకు చింతకాయ పచ్చడి చేసి చూపించబోతున్నాను, నిలవ పచ్చడి. ఈ చింతకాయలు అవి బాగు చేయడం అది మా వారు చేశారండి. అయితే నేను అది చూపించలేకపోయాను, ఎందుకంటే నేను వంట చేసుకుంటుంటే ఆయన అలా ఆ పనులు చేసి పెట్టారు. అలాగే ఇద్దరం కలిసి దంచుకున్నాము. ఉప్పు పసుపు వేసి చక్కగా ఇలా దంచుకుంటే, ఒకళ్ళం దంచుతుంటే ఒకళ్ళం ఉప్పు పసుపు వేసి
స్వామి. ఆహా, ఇది కలుపుకు తింటే ఎంత బాగుంటుందో అంటే.
సీసాలోకి దంచిన తర్వాత సీసాలోకి తీస్తున్నామండి. ఇలాగా ఇద్దరం కలిసి, మా వారు నేను కూడా కలిసి చేసుకున్నాము చక్కగాను. రెండు కేజీలే కాదండి, ఎంతసే ఎంతోసేపు పట్టలేదు. ఆ తర్వాత ఇలా గింజ ఏరేసుకోవాలి. చక్కగా గింజ ఏరేసేసుకుని మళ్ళీ దీనిని మళ్ళీ మనము మిక్సీ పట్టుకోవాలన్నమాట. లేకపోతే గింజ ఉందనుకోండి చేదు వస్తుంది పచ్చడి. ఆ తర్వాత చూసారు కదా, నన్ను నాకు పప్పు నూనెతో కావాలన్నారు పచ్చడి. నేను పచ్చడిని డబ్బాలో మూడు రోజులు పెట్టి ఉంచేసానండి. మూడో రోజున తీసి గింజ ఏరామన్నమాట. అలాగే ఆవాలు, మెంతులు, ధనియాలు. వాళ్ళు పచ్చట్లో చింతకాయ పచ్చట్లో ధనియాలు వేసుకుంటారటండి. అందుకోసమని ధనియాలు తీసుకున్నాను. కస్టమర్లకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేసి ఇవ్వడమే కదండి మన డ్యూటీ, అదన్నమాట. ఇంగువని ముందు ఇలాగా అంటే ఎక్కువ నూనెలో కూడా వేయించుకోవచ్చు, లేదా ఇలా కొంచెం నూనెలో అయినా కూడా వేయించుకోవచ్చండి, మన ఇష్టం. ఇలా తక్కువ నూనెలో వేయించుకున్నా కూడా ఏం పర్వాలేదు, ఎందుకంటే ఆ ఇంగు వాసన అంతా కూడా పోపుకు పట్టేస్తుంది. పెద్ద ముక్క కదండి, మిక్సీలో ఒకేసారి పట్టదేమో, దాన్ని రోట్లో దంచి వేద్దామని చెప్పి విడిగా వేయించుతున్నాను. ఈ పోపు అనుకోండి ఈజీగా మిక్సీ చేసేసుకోవచ్చు. ఇంగు అంత ముక్క బ్లేడుకి నలగదేమో అని భయం కొద్దీ అలా చేశానన్నమాట, విడిగా వేయించుకున్నాను.
చింతకాయలో వాళ్ళు ధనియాలు కూడా వేసుకుంటారటండి. అలాగే ఆవాలు.
ఇల్లంతా ఇంగు వాసనతో గుమగుమలాడిపోతుందండి అసలు. అందులోనూ పాలింగు కదండి, అద్భుతమైన వాసన వస్తుంది.
మేమైతే వేసుకోం, కానీ
అందులోనూ ధనియాలు కూడా వేసాము మేము. ధనియాలు, ఆవాలు, మెంతులు కలగలిసిన స్మెల్ ఎలా ఉంటుందో మీకు తెలియంది కాదు.
వాళ్ళు ధనియాలు వేసి చేయమన్నారు. నిలవ పచ్చడేనండి ఇది, సంవత్సరం పాటు నిలవ ఉండే పచ్చడే.
సూపర్ ఉందండి స్మెల్, గుమగుమలాడిపోతుంది ఇల్లంతాను. అసలు బయటకు కూడా వెళ్తే ఆ వాసన తెలిసి ఖచ్చితంగా తెలిసిపోతుంది మన ఇంట్లో పచ్చడి చేస్తున్నారని.
అమెరికా పంపిస్తామని చెప్పారు.
అంత ఘుమఘుమలాడిపోతుంది, సూపర్ స్మెల్ వస్తుందండి.
ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము.
అసలు ఆ వాసన చూస్తుంటేనే మనకి ఆకలి లేకపోయినా ఆకలి పుట్టుకొస్తుందండి. అంత మంచి స్మెల్ వస్తుంది. మాకు కొంచెం రేట్ ఎక్కువైనా పర్వాలేదు, పప్పు నూనెతోటే కావాలన్నారండి. కస్టమైజ్ చేసి చేయించుకుంటున్నారనమాట ఈ పచ్చడి.
వేగిపోయాయండి.
సో అది ఫ్రెండ్స్ చూసారు కదా, నేను ఎస్ బ్రాండ్ పప్పు నూనె తెచ్చి చేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో గిన్నెలోకి తీసేసుకుందాము. ఇప్పుడు పచ్చడికి సరిపడా నూనె పోసుకుందాము. రెండు కేజీల చింతకాయలు తెస్తే అండి పైన పీచు గింజలు అన్నీ తీసేయగా ఆల్మోస్ట్ అర కేజీ నుంచి ముప్పావు కేజీ వరకు పోయిందండి చెత్త. చిన్న అంటే గింజలును పీచు, పైన పీచు అది ఉంటుంది కదా, ఎంత పచ్చడి అయింది.
ముందు పోపు పట్టేసుకున్నాను మిక్సీ మిక్సీలో. ఆ పోపు పట్టేసుకుని ఆ తర్వాత చింతకాయను కూడా వేసేసి మనం కాచుకున్న ఇంగు నూనెని చక్కగా కలిపేసేసానండి.
ఇప్పుడు రుబ్బుకుందాము.
చూసారు కదా, అసలు అద్భుతమైన టేస్ట్ ఉందండి.
ముందు ఈ పోపును మిక్సీ పట్టుకుందాము.
ఇంగువ గుమగుమలతోటి అసలు అన్నంలో కూడా నేను తిని చూశాను, అద్భుతమైన రుచిగా ఉందండి.
పోపు పట్టేసుకుందాము ముందు. ఆ తర్వాత పచ్చడి రుబ్ రుబ్బుకుందాం. అందులో వేసేసి పోపు కలిసేలాగా.
ఇలా కూడా చేసుకోవచ్చు.
నేను ఆల్రెడీ బా మెత్తగానే రుబ్బేశాను.
తీపి ఇష్టం లేని వాళ్ళు ఇలా చేసుకొని తినచ్చు.
పోపుతో కలిసి రుబ్బింది అనుకోండి ఇంకా బాగా కాటుకలా అయిపోతుంది.
తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ప్యాక్ చేసి పెట్టాను.
అది ఫ్రెండ్స్.
సాయంత్రం వచ్చి తీసుకెళ్తా అన్నారు. నేను ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తాను అన్నది తెలియదు, కానీ సాయంత్రం వచ్చి తీసుకెళ్తా అన్నారండి. సో దీంతోపాటు ఉసిరికాయ పచ్చడి, నువ్వుల పొడి, కూరకారం పొడి అన్నీ అడిగారండి. సో రెడీ చేసి పెట్టాను, అన్నీ రెడీ చేశాను. ఇలా ఎంతమంది చేసుకుంటారు పచ్చడి ధనియాలు అవి వేసి కామెంట్లో చెప్పండి. నిజంగా చాలా బాగుందండి. నేను ఎప్పుడూ తినలేదు ధనియాలు వేసిన చింతకాయ పచ్చడి. చాలా టేస్టీగా ఉంది. అది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మొదట్లో కొంచెం నేను చింతకాయలు అవి బాగు చేసేటప్పుడు చెప్పాను కదండి, నేను వంట అది చేసుకుంటున్నాను, మా వారేమో నాకు హెల్ప్గా అవన్నీ చేసి ఇచ్చారనమాట. సో అది ఫ్రెండ్స్, చక్కగా ఇలాగా పచ్చళ్ళు ప్యాక్ చేసేసాను. నువ్వుల పొడి అంటే నేను ఫుల్ ప్లెడ్జ్డ్గా షాప్ లాగా పెట్టుకోలేదండి, ఇంట్లోనే తయారు చేస్తున్నాను. నాకు కస్టమర్స్ పెరిగితే మాత్రం చక్కగా నేను అన్నీ అరేంజ్ చేసుకుంటాను. మొత్తం అన్నీని అరేంజ్ చేసుకుని ఫుల్ ప్లెడ్జ్డ్గా చేయడానికి ప్రయత్నం చేస్తాను. క్వాలిటీ గ్యారంటీ అండి, పచ్చళ్ళ విషయంలోనూ స్నాక్స్ విషయంలో మాత్రం క్వాలిటీ గ్యారంటీ, అలాగే రేటు కూడా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్తగా చూ నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఇప్పుడే పెట్టుకోండి, సీజన్ అయిపోతే మళ్ళీ దొరకదు. నేను స్టోర్ పెట్టుకోను, ఆర్డర్ పైన మాత్రమే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి.